Hello guys, welcome back to my channel. ఈరోజు ఒక అందమైన శివయ్య పాట అండి. కొద్దిగా మార్పులు చేర్పులతో ఈ పాట అయితే నేను రాశానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన సాంబ శివునికి, జయ మంగళమణి పాడరే మన హర హర మహదేవునికి. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన సాంబ శివునికి, జయ మంగళమణి పాడరే మన హర హర మహదేవునికి. మారేడు దళములతో పూజ చెయ్యరే, ముక్తుడై పోతాడు మన బోలా శంకరుడు. మారేడు దళములతో పూజ చెయ్యరే, ముక్తుడై పోతాడు మన బోలా శంకరుడు. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన సాంబ శివునికి, జయ మంగళమణి పాడరే మన గరళ కంఠునికి. పర్లిలో వెలసిన వైద్యనాథునికి, పర్లిలో వెలసిన వైద్యనాథునికి, కాశీలో వెలసిన విశ్వేశ్వరునికి, కాశీలో వెలసిన విశ్వేశ్వరునికి. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన సాంబ శివునికి, జయ మంగళమణి పాడరే మన సాంబ శివునికి. గౌరి గంగమ్మల ప్రాణనాథునికి, గౌరి గంగమ్మల ప్రాణనాథునికి, సదాశివుని కీర్తనలకు సర్వమంగళం. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన సాంబ శివునికి, శుభమంగళమణి పాడరే మన శంకర మహదేవునికి, జయమంగళమణి పాడరే మన గరళ కంఠునికి. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన సాంబ శివునికి, జయమంగళమణి పాడరే మన గరళ కంఠునికి, శుభమంగళమణి పాడరే మన శంకర మహదేవునికి.
ఈ పాట అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని ఇలాంటి పాటల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.